హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. PM Kisan Samman Nidhi లబ్ధిదారులకు తాజాగా ఒక ముఖ్యమైన సమాచారం అందింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రస్తుతం 22వ విడత నిధుల కోసం ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి వచ్చే నగదు బదిలీలో కొన్ని మార్పులు ఉండబోతున్నాయి. గతంలో కేవలం 2000 రూపాయలు మాత్రమే అందుకున్న చాలామంది రైతులకు ఈసారి భారీ మొత్తంగా అందే అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. సాధారణంగా ఈ పథకం కింద అర్హత కలిగిన రైతు కుటుంబాలకు ఏడాదికి 6000 రూపాయలు అందుతాయి. ఈ మొత్తాన్ని 3 సమాన విడతల్లో నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఇప్పటి వరకు కేంద్రం 21 విడతలను విజయవంతంగా రైతుల ఖాతాల్లోకి పంపించింది. తర్వాత రాబోయే 22వ విడత నగదును ఫిబ్రవరి 2026 నాటికి విడుదల చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు సాగు ఖర్చుల కోసం ఎంతో మేలు జరుగుతుంది. అయితే ఈసారి కొంతమంది రైతులకు ఏకంగా 4000 రూపాయలు ఒకేసారి లభిస్తాయని వార్తలు వస్తున్నాయి. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనుక ఒక బలమైన కారణం ఉంది. చాలామంది లబ్ధిదారులు సాంకేతిక కారణాల వల్ల గత విడత నిధులు పొందలేకపోయారు. అటువంటి వారు తమ పత్రాలను సరిచేసుకుంటే పాత బకాయితో కలిపి నగదు అందుతుంది. అంటే గత విడత నిలిచిపోయిన 2000, తాజాగా విడత 2000 కలిపి మొత్తం 4000 రూపాయలు పొందే వీలుంటుంది. ప్రధానంగా ఈకేవైసీ పూర్తి చేయని వారు, భూ రికార్డుల ధృవీకరణ పెండింగ్లో ఉన్నవారు గతంలో ఇబ్బందులు పడ్డారు. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డ్ అనుసంధానం చేయని వారికి కూడా నిధుల పంపిణీ ఆగిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం కల్పించిన వెసులుబాటుతో అసంపూర్తిగా ఉన్న వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం లభించింది. ఇలా పెండింగ్ వివరాలు పూర్తి చేసిన వారికి మాత్రమే రెండు విడతల నగదు కలిపి ఒకేసారి జమ అవుతుంది. పత్రాలు అన్నీ సరిగ్గా ఉన్నవారికి మాత్రం యథావిధిగా 2000 రూపాయలే అందుతాయి. రైతులు తమ నగదు నిలిచిపోకుండా ఉండాలంటే కొన్ని కీలకమైన పనులు వెంటనే పూర్తి చేయాలి. అధికారిక వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం ప్రాథమిక బాధ్యత. భూ యాజమాన్య హక్కులకు సంబంధించిన పత్రాలను కూడా సంబంధిత అధికారుల వద్ద ధృవీకరించుకోవాలి. ఈ ప్రక్రియలో ఏదైనా చిన్న తప్పు ఉన్నా నగదు బదిలీ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. ఏజెంట్ల మీద ఆధారపడకుండా రైతులు స్వయంగా ఆన్లైన్ కేంద్రాలలో ఈ వివరాలను సరిచూసుకోవచ్చు. ఈ పథకం ద్వారా సామాన్య రైతులకు అధికంగా గొప్ప భరోసా లభిస్తుంది. విత్తనాలు, ఎరువుల కొనుగోలు సమయంలో ఈ నగదు ఎంతో ఆసరాగా నిలుస్తుంది. నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు రావడం వల్ల మధ్యవర్తుల బెడద పూర్తిగా తప్పింది. పారదర్శకమైన విధానం అమలు చేయడం ద్వారా ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. డిజిటల్ ఇండియా లక్ష్యం దిశగా ఈ నగదు బదిలీ ప్రక్రియ ఒక మైలురాయిగా నిలిచింది.
నిధుల విడుదల తేదీపై కేంద్ర ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. కానీ గత విడత పంపిణీ కాలాన్ని పరిశీలిస్తే ఫిబ్రవరి నెలలో నగదు వచ్చే ఛాన్స్ ఉంది. రైతులు ఎప్పటికప్పుడు అధికారిక పోర్టల్ సందర్శిస్తూ తమ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. స్టేటస్లో ఏదైనా అభ్యంతరం కనిపిస్తే వెంటనే సరిచేసుకోవాలి. ఆలస్యం చేస్తే ఈసారి కూడా నిధులు పొందే అవకాశం కోల్పోవాల్సి ఉంటుంది. చివరిగా చెప్పాలంటే pm kisaan పథకం రైతన్నల అభివృద్ధికి ఒక నిచ్చెనలా పనిచేస్తుంది. 4000 రూపాయల బకాయిలు పొందే రైతులు తమ అదృష్టాన్ని వాడుకోవాలి. కేవలం డబ్బులు తీసుకోవడమే కాకుండా భూ రికార్డులు పక్కాగా ఉంచుకోవడం భవిష్యత్తులో కూడా మేలు చేస్తుంది. వ్యవసాయం లాభసాటిగా మారాలంటే ఇలాంటి ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవడం ఎంతో అవసరం. అన్నదాతల కష్టానికి ఈ చిన్న ఆర్థిక సాయం పెద్ద ఊరటనిస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.